మంత్రులు, శాసనసభ్యులు ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం. అడుగడుగునా మంత్రులకు బ్రహ్మరథం పట్టిన మహిళలు, గ్రామస్తులు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ మండల కేంద్రంలో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి మండిపల్లి రాంప్రసాద్, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ప్రభుత్వ విప్ మరియు MLA doctor VM Thomas, TUDA chairman Katari Hemalatha కలిసి భూమి పూజ చేశారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే థామస్ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం గంగాధర నెల్లూరు మండలంలోని నెల్లేపల్లి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం నిర్వహించారు. సుపరిపాలన తొలి అడుగు కరపత్రాలను పంచుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయమని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు. ఇది మంచి ప్రభుత్వం అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు చిట్టిబాబు నాయుడు, జిల్లా కార్యదర్శి కృష్ణమ్మ నాయుడు, చిత్తూరు జిల్లా యాదవ సాధికార సమితి అధ్యక్షుడు శ్రీధర్ యాదవ్, మండల పార్టీ అధ్యక్షుడు స్వామిదాస్ గుండయ్య, కార్వేటి నగరం మండల అధ్యక్షుడు చెంగల్ రాయ యాదవ్, జయశంకర్ నాయుడు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గురుసాల కిషన్ చంద్, నాయకులు రెడ్డప్ప, తాళూరి శివ, ఇందిరమ్మ, గ్రామ కమిటీ అధ్యక్షులు వెంకటేష్ యాదవ్, నాగరాజు, కుప్పయ్య, మధు, జయరాజ్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? Okay sir.
అమ్మా, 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 జరగండి అమ్మా, అమ్మా.
ఆ సెల్ఫీ తీసి ఆయన ఎవరు కొద్దిగా క్లీన్ అన్నావు.
నా ఫోన్ తీయండి అన్న, కొద్దిగా ఫోన్ వెనక్కి పెట్టు. సార్ మొహం పెట్టే కట్టండి.
Sir, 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 MP sir.
నా చేయి పెట్టుకోండి కొద్దిగా.
Okay sir.
నా.
నా చేయి తీయనా, నా చేయి. సైడ్లో, సైడ్లో అన్న.
ఆ సెల్ఫీ తీసి ఆయన ఎవరు కొద్దిగా క్లీన్ అన్నావు.
అర్జీ రాసేయండి.
ఇంకా పోర్ట్ ఓపెన్ కాలేదు, ఓపెన్
సెల్ఫీ తీసా, ఫోన్ తీనట.
నా ఫోన్ తీయండి అన్న, కొద్దిగా ఫోన్ వెనక్కి పెట్టు. సార్ మొహం పెట్టు, కరెక్ట్గా కొంచెం వెనక్కి పెట్టు.
కొత్త పెన్షన్లు ఇప్పుడు ఉన్న పాత పెన్షన్లకే డబ్బులు పెంచి ఇచ్చారు. కొత్తవి ఓపెన్ చేయలేదు. రేపు కొత్తవి ఓపెన్ చేయగానే తప్పకుండా అందరికీ. తల్లికి వందనం రాకపోతే మళ్ళీ చెప్పండి, వచ్చేవాళ్ళు వస్తే.
మళ్ళీ నెక్స్ట్ రైతు భరోసా.